Guppedantha Manasu serial fame Raksha alias Vasudhara ఈరోజు తన సోషల్ మీడియాలో తనకు సంబంధించిన అనేక పిక్స్తో పాటు ఒక వీడియోని కూడా పోస్ట్ చేసుకోవడం జరిగింది. చాలా చాలా బాగున్నాయి తన పిక్స్ అన్నీ. మేడం మామూలుగానే చాలా క్యూట్గా ఉంటారు. సో ఇంక ఫొటోస్లో అయితే ఇంకా ఇంకా బాగుంటారన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈరోజు తన సోషల్ మీడియాలో ఒక వీడియోతో పాటు తనకు సంబంధించిన అన్ని పిక్స్ ఉన్నటువంటి ఒక ఫోటోను కూడా పోస్ట్ చేసుకోవడం జరిగింది. వీటికి సంబంధించిన పిక్స్, వీడియోస్, దానికి సంబంధించిన పిక్స్ కూడా నేను ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. రక్షా మేడం సరికొత్త సీరియల్తో తిరిగి వస్తారని ప్రేక్షకులు అయితే కోటి ఆశలతో ఎదురు చూస్తూ ఉన్నారు. సరికొత్త సీరియల్ ప్రోమో ఎప్పుడు రిలీజ్ అవుతుందా అంటూ ఏ ప్రోమో రిలీజ్ అయినా, ఏ ఛానల్లో రిలీజ్ అయినా వసుధార రిషి సార్ ఇద్దరు కాంబోలో వస్తున్న సీరియల్ వస్తుందంటూ వెయిట్ చేయడం మాత్రం ఆపడం లేదు. కానీ ఇంకా కొత్త సీరియల్ గురించి ఎలాంటి అప్డేట్ మాత్రం లేదు. ఎందుకంటే తీర్థరూప తండ్రి వారికి షూటింగ్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయినప్పటికీ ఇంకా షూటింగ్ వర్క్ ఇంకా లాస్ట్ వర్క్ జరుగుతున్నట్లుగా ఆయన పెట్టిన షూటింగ్కి సంబంధించిన వీడియోని బట్టి తెలుస్తుంది. సో ఇంకా అది కంప్లీట్ అయిన తర్వాతే ఏదైనా అప్డేట్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఖచ్చితంగా వాళ్ళిద్దరు కాంబోలో సరికొత్త సీరియల్ రావాలని మనందరం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.